నేను పట్టుకుంటా కానీ.
అంటే మాకు తెలిసినంత వరకు మా పిఠాపురం సైడ్ ఏం మాట్లాడుకుంటున్నారంటే ఫస్ట్ డంప్ యార్డ్ గురించి ఏదో చేపిస్తున్నారని చెప్పి అన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆ తర్వాత డ్రైనేజీ సిస్టమ్ గురించి ఏదో చూడాలని చెప్పి అన్నట్టుగా టాక్ వచ్చింది. ఈ 2 నెలల దానికైతే ఏం చెప్పగలం, ప్రజెంట్ అయితే మాకెళ్ళి ఉన్న టాక్ అయితే పవన్ కళ్యాణ్ ఏదో చేస్తారని మేము అందరూ అదే ఆబ్వియస్లీ అందరూ అదే కోరుకుంటున్నారు. సో ఆయన ఏం చేస్తారో చూడాలి ఇంకా ముందు ముందు.
మీది పిఠాపురమేనా?
మాది ఏలూరు పిఠాపురం దగ్గరలో.
ఓకే. సో
ఓకే, అంటే పిఠాపురం మా ఫ్రెండ్స్ ఉన్నారనమాట. సో వాళ్ళు చెప్పారు, వాళ్ళు జనసేన సైనికులే మొత్తం. సో వాళ్ళు అన్నారు
ఓకే, ఇప్పుడు భూములు ఇవి కూడా బాగా రేట్లు వచ్చాయంట కదా.
పిఠాపురంలో వచ్చే అంట కానీ మాకు అంత తెలియదు దాని గురించి, భూముల గురించి అయితే తెలియదు అన్న.
ఆ.
అదే అది కూటమి మీద ఉన్న అభివృద్ధి ఆయన ఒక్కడే చేస్తే సార్ అవ్వదు కదన్న.
అభివృద్ధి ఎలా చేస్తాడు అనుకుంటున్నావు ఆయన చెప్పిన మాటలకి? ఉమ్.
అది కూటమి మీద వాళ్ళు అనుకొని మరి చెయ్యాలి, ఏం చేస్తారో చూడాలి.
మైక్ దగ్గర పెట్టు.
అలా పథకాలు
6 ఆ పథకాలను ఇప్పుడు ఈ సంవత్సరం అమలు చేయను అని చెప్పేసి అని అన్నారు.
అమలు చేయడానికి భయం వేస్తుందని చెప్పేసి మన చంద్రబాబు గారు అసెంబ్లీలో చెప్పడం జరిగింది.
అదే కదా దీని పేరేంటి, సంపద సృష్టించి దాని నుంచి మళ్ళీ చేస్తా అని చెప్పి అన్నారు. మరి అది ఎప్పటికైద్దో ఏంటో చూడాలి.
ఉమ్.
ఉచిత బస్సు అని కూడా చెప్పారు, తెలంగాణ లాగా ఆంధ్ర కూడా మారిపోద్దని అనుకున్నాం. మరి ఏమైద్దో మరి చూడాలి.
ఉచిత బస్సు ఇస్తే మైనసా ప్లస్సా?
నాకు తెలిసినంత వరకు మైనస్ భయ గవర్నమెంట్ బొక్క ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎందుకంటారు?
దాంతో ఆ గవర్నమెంట్కి వచ్చిన రెవెన్యూతో తీసుకెళ్ళి విజయవాడను లేక ఇటు విశాఖపట్నంలో తీసుకెళ్ళి ఇంకో మన కంపెనీ తెచ్చుకోవచ్చు, లేదంటే వేరే ఏమన్నా పెట్టుకోవచ్చు. చదువుకున్న స్టూడెంట్స్కి ఏమన్నా ఉపయోగం ఉంటుంది, లేదంటే వేరే ఏదన్నా ఉంటుంది. ఇది ఎలాగో మన అలవాటు అయిపోయింది కాబట్టి ఎవరైనా ఖర్చు పెట్టే దాంట్లో అవసరం ఏంది కాబట్టి ఖర్చు పెడతారు. అందులో ఫ్రీ చేస్తే మనకి గవర్నమెంట్కి మనకే బొక్క.
ఇప్పుడు చంద్రబాబు హామీలు అమలు చేయకపోతే పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తాడా?
ప్రశ్నించాలి, ప్రశ్నిస్తేనే జనసేన నిలబడిద్ది, లేదంటే జనసేన కూడా నెక్స్ట్ దానికి ఎఫెక్ట్ అయ్యిద్ది, అంటే ఓట్ల పరంగా ఎఫెక్ట్ అయ్యిద్ది ప్రశ్నించకపోతే పక్కాగా అది జరిగిద్ది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసిన ప్రతి ఒక్కటి చేశాడు. చేసింది అందులో కూడా 2 సంవత్సరాలు కరోనా పోతే 3 సంవత్సరాల్లో ఆయన చెప్పిన వరకు చేశాడు. నాకు తెలిసి మరీ అంత పాలిటిక్స్ ఏం తెలియదు, కానీ నేను విన్న దాని ప్రకారం మా ఊర్లో గ్రామ సచివాలయాలు, గ్రామ వాలంటీర్ జాబులు, రేషన్ ఇంటికి వచ్చే పట్టాలు, సో చెప్పినంతవరకు ఎంతో కొంత చేశాడు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ అతను కనుక గెలిస్తే మళ్ళీ అయ్యే చేస్తారనుకుని ఇష్టం వచ్చినట్టు చేసే, బట్ కూటమి మీద మనకైతే నెగ్గేసింది కాబట్టి కూటమి గెలుపు మీద సో వీళ్ళు ఏం చేస్తారని చూడాలి. వీళ్ళు చేయకపోతే కనుక నాకు తెలిసి మళ్ళీ నెక్స్ట్ 2029 మళ్ళీ జగనే సీఎం చేయకపోతే.
ఇప్పుడు కూటమిలో పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఎన్ని రోజులు కలిసి ఉంటారు? 5 ఏళ్ళు కలిసి ఉంటారా? మధ్యలో ఏమైనా ఇష్యూస్ వస్తే విడిపోతారా?
కలిసి ఉండి పరిపాలన చేస్తేనే నెక్స్ట్ వాళ్ళకి ఏ పార్టీకైనా సరే ఉంటుంది, లేదంటే మళ్ళీ టర్న్ టు వైఎస్ఆర్సీపీ. వైఎస్ఆర్సీపీ కూడా మ్యాక్సిమం గవర్నమెంట్ ఎంప్లాయీస్ వల్లే జరిగింది. సో అదే మేబీ టాక్ అని చెప్పి నేను యూట్యూబ్లో చూసినందుకు కూడా మొత్తం అంటే బయట కూడా అందరికీ తెలిసిపోయింది మ్యాక్సిమం గవర్నమెంట్ ఎంప్లాయీస్ వల్లే. సో జగన్ కనుక అది కరెక్ట్ చేసుకుని వస్తే మళ్ళీ జగన్ రావచ్చు. వీళ్ళు కనుక వీళ్ళు అన్నయ్య చేసి పవన్ కళ్యాణ్ 10 సంవత్సరాల నుంచి నాకు ఒక్క ఛాన్స్ ఉండి ఒక్క ఛాన్స్ ఉండి అని అన్నారు. అలాగే ఆయన కనుక చేస్తే మళ్ళీ జనసేన ఒంటరిగా నుంచున్న వచ్చే రోజులు కూడా వస్తాయి అని చెప్పి టాక్ ఉంది.
ఉమ్.
సో మరి జనసేన రావాలంటే ఖచ్చితంగా చేయాల్సిందే. ఎవరు చేస్తే వాళ్ళదే బ్రో, ఏ పార్టీ లేదు, ఎవరైతే చేస్తారో వాళ్ళదే నష్టం.
కానీ.